సినిమా రంగంలో ప్రతి ఒక్కరి కష్టాలు వేరువేరుగా ఉంటాయి. shalini pandey తన తండ్రి ఒప్పుకోకపోవడంతో ఇంటి నుంచి పారిపోయి ముంబైలో అబ్బాయిలతో రూమ్ షేర్ చేసింది. ఆమెకు సినిమాల్లో నటించాలనే ఆశ చిన్నప్పటి నుంచే ఉంది. కానీ తండ్రి ఇంజనీరింగ్ చేయాలని చెప్పాడు. అయితే షాలిని తన తండ్రిని ఒప్పించలేకపోయినందున ఇంటి నుంచి పారిపోయి ముంబై చేరుకుంది. అక్కడ ఆమె అబ్బాయిలతో రూమ్ షేర్ చేసి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. కానీ చివరకు అర్జున్ రెడ్డి సినిమాతో క్రేజీ ఆఫర్ అందుకుని కుర్రాళ్లను ఆకట్టుకుంది. పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ ఇరవై మూడున జబల్పూర్లో జన్మించిన షాలిని థియేటర్ ఆర్టిస్ట్గా పనిచేసింది. అర్జున్ రెడ్డి లో ఆమె నటనతో ఒక్కసారిగా స్టార్గా మారింది. ఈ సినిమాలో విజయ్ దేవరకొండతో కలిసి నటించడం ఆమెకు మంచి గుర్తింపు తెచ్చింది. తర్వాత మహానటి వంటి చిత్రాల్లో కూడా ఆమె నటించింది. కానీ సరైన బ్రేక్ రాలేదు. నూట పద్దెనిమిది వంటి చిత్రాల్లో నటించినా ఆమె ఫేట్ మారలేదు. ప్రస్తుతం షాలిని సోషల్ మీడియాలో హంగామా చేస్తూ తన అందాలతో ప్రేక్షకులను ఆకర్షిస్తోంది. అర్జున్ రెడ్డి చిత్రంలో బొద్దుగా ఉన్న షాలిని ఇప్పుడు నాజూకుగా మారిపోయింది. ఆమె అందాలు నిత్యం చర్చనీయాంశంగా మారుతున్నాయి మరియు ఆమెకు కొత్త సినిమాల ఆఫర్లు రావాలని ఆశిస్తోంది.